Hello guys, welcome back to our channel MY driver 336 కి Welcome.
MY driver 336 channel welcome. Daddy నాకు 805 చేసుకోండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు వీడియో అయితే మేము స్టార్ట్ అయితే చేస్తున్నాం. ఏం వీడియో అంటే మా డాడీ నాకు 800 అప్పియాలి.
అప్పు ఎక్కడ నీకు?
అప్పు కాదు, అక్క అన్న టూర్ అయ్యేది. అప్పుడు నాకు టూర్ లేకుండేది, అందుకే నాకు ఇప్పుడు టూర్ కి పైసలు కావాలి. అప్పుడు వాళ్ళకి పైసలు ఎన్ని ఇచ్చిండు? 800 ఇచ్చిండు. మళ్ళీ వాళ్ళకి ఇచ్చినప్పుడు నా ఇవ్వాలి, నీకు కూడా మీకే దిగొచ్చిన కదా.
అవునా?
మళ్ళీ ఆపడానికి ఇవ్వాలి కాబట్టి
మరి అప్పుడు టీచర్లు టూర్ తీసుకోవాలి కాబట్టి నీకు లేదు.
వాళ్ళకి ఇష్టమైన మనం మేము ఇంట్లో లెక్క పోవద్దా?
వాళ్ళకి నువ్వు పోతే నీకు ఇస్తుండే, నువ్వు టీచర్ తీసుకోవాలి కాబట్టి నీకు లేదు టూరు.
అప్పుడు టీచర్లు తీసుకోవాలి కాదు, మేము చిన్నగా ఉన్నాం కాబట్టి.
చిన్నగా ఎందుకున్నావు నువ్వు?
నేను చిన్న క్లాస్ నేను
మళ్ళీ ఇప్పుడు పెద్ద క్లాస్లో
కాదు, అంత తెలియదు. 800 ఇచ్చే ఉంది, ఇయ్యాలి.
నీకు రాలే, రోజు ఇస్తాను పైసలు.
6 రూపాయలు 2 రూపాయలు కౌంటింగ్ ఉన్నది మేడం.
కాదు, ఆ సెల్ఫ్ చిల్లర ఉన్నప్పుడు, ఆ మంచం మీద చిల్లర ఉన్నప్పుడు తీసుకోవా?
ఎందుకుంటుంది
అవి కలిపి నా దగ్గర 60 రూపీస్ ఉన్నాయి.
60 రూపీస్ కాదు, అప్పుడు రెస్టారెంట్ పోయినప్పుడు బిర్యానీ తిన్నప్పుడు కావా?
చాలా అవే మా ఎక్కువ.
ఇప్పుడు కక్కాలి అవి ఏమన్నా?
కాకు.
అవి మొన్న తిన్నాం కాబట్టి ఎప్పుడో డైజెషన్ అయిపోయినాయి, బాత్రూంలో కూడా పోయినాయి.
అవునా?
మళ్ళా
అవన్నీ లెక్కలేమ్మా పైసలు. వానికి హోటల్ పైసలు లేకుంటే ఏమి ఇచ్చాం రెస్టారెంట్
అవును, అలాగే పైసలు ఇస్తే మనకు బువ్వ పెట్టిండు, ఉత్తగా బువ్వ పెట్టలే కదా.
అవునా? మరి ఆ పైసలు గాడిచ్చారు.
ఇది ఇచ్చిన నేను ఒకదాన్ని తిన్నానా, అందరూ తిన్నారు.
ఇంకా 800 కాదు, 1000 రూపీస్ అయింది.
1000 రూపీస్ నేను ఒకదాన్ని తిన్నానా, అలా ఏదో 250 రూపాయలు తిన్నాకంటే.
అప్పుడు నువ్వు అనేది ఉండే నేను రాను, నా వంతు పైసలు
అయినా అప్పుడు నాకు జ్వరం ఉండే కాబట్టి నేను గింతే తిన్నా, ఆ 10 రూపాయలే తిన్నా.
ఇంకా అంతా నువ్వు ఎంత తిన్నావు?
లెగ్ పీస్ తిన్నావా?
లెగ్ పీస్ ఏం రాలే నాకు అప్పుడు, 2 లెగ్ పీసులు వచ్చినాయి.
ఇప్పుడే రాలేదు, మళ్ళీ వచ్చి నువ్వే ఒప్పుకున్నావు కదా.
కాదు మమ్మీ, 2 లెగ్ పీసులు వస్తే అది ఒకటి తీసుకుని నేను ఒకటి తీసుకున్నా.
తిన్నావా లెగ్ పీస్?
తింటే
లెగ్ పీస్ ఒక్కటి 100 రూపీస్.
అలాగే మేము చికెన్ షాప్ పెట్టుకుంటున్నా, స్కూల్ వస్తున్నావా?
అవుతుంది.
మా చికెన్ షాప్ దానికి ఎట్లా 100 రూపాయలు దానికి ఎట్లా తెలుసు?
మరి నీకెందుకు పైసలు?
నువ్వు స్కూల్లో పోతున్నా లేకపోతే అప్పుడు కానీ పోతున్నా దగ్గర నన్ను?
నేను అప్పడానికి దగ్గర పోతున్నా,
డాడీ పిలిచి అడుగు.
డాడీ ఇక్కడ డాడీ ఇవాళ చూడు డాడీ, నువ్వు నాకు 800 ఇచ్చావుందా లేదా?
ఎవరు నేను?
ఎనిమిది వచ్చింది లక్కీ.
800?
మళ్ళా
నీకు నేను ఇవ్వాలా బేటా?
నువ్వు ఒప్పుకొని చెప్పి తినగ.
మళ్ళా
చెప్పియాలమ్మా.
కాదు డాడీ, అప్పంటే గాయపు కాదు డాడీ.
చెప్పు డాడీ. మరి
ఇల్లు టూర్కి పోయారా అక్క అన్న, అప్పుడు నాకు నేను తీసుకోలే కదా, నన్ను తీసుకోలేదా నేను చిన్నోళ్ళని.
చిన్నగా ఉంటే టూర్ తీసుకుంటారు.
మరి వాళ్ళిద్దరికి తీసుకోవాలి, వాళ్ళకేమైనా కిందికి దిగొచ్చినా మీకే దిగొచ్చినా?
నేను తీసుకోనా సార్?
నేను కూడా వాళ్ళతో పాటే వచ్చినా కదా డాడీ. వాళ్ళు ఎట్లా వచ్చినా నేను కూడా అట్లే వచ్చిన, అట్లనే వచ్చిన కాబట్టి నా కూడా అట్లనే ఇవ్వాలి.
నేను చెప్పేది విను.
ఒక్కొక్కరికి ఎక్కువ ఒకరికి తక్కువ చూడద్దు డాడీ.
నేను చెప్పేది వినవా?
చెప్పు చెప్పు.
నా స్టాప్ చెప్తూనే ఉంది.
ఒకటి నేను చెప్పేది కూడా argument ఉన్నప్పుడు ఎట్లా తెలుసా, ఎదుటోళ్ళు మాట్లాడితే కూడా మాట్లాడేయాల, నువ్వే మాట్లాడంటే కాదు బేటా.
అందుకే
జరా జరా చెప్పేది విను, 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 విను.
అవతల పాలు.
నువ్వు చిన్నగా ఉన్నావు,
ఆ
నీకు టీచర్లు తీసుకోలేరు
వద్దన్నా.
ఆ ఆ
కదా. అక్క వాళ్ళు పెద్దగా ఉండ్రు, అన్న పెద్దగా ఉండు.
ఆ ఆ
అన్న పెద్దగా ఉంటే అక్క పెద్దగా ఉంటే అక్క వాళ్ళకి 800 ఇచ్చి పంపించిన.
ఆ
అదేందో ఏం పార్క్ బేటా, ocean park, Ocean park పంపించిన.
ocean park.
ఆ? ఓషన్ పార్క్ పంపించిన కదా.
Ocean park, ocean కాదు, ఓషన్ పార్క్.
ఆ?
ఓషన్.
ఏదో పార్కు, ఏదో పార్కు వాళ్ళు పోయిండ్రు.
ఆ ఆ
మరి నువ్వు చిన్న బుడిదాను, నువ్వు ఆయన ఆగం పడితే టీచర్లు
నేనెందు సరే దాదా నాగమడితే పడదు.
అయితే ఇప్పుడు అలాగా
సరే డాడీ, నిన్న చెప్పినా సరే ఇప్పుడు నేను నాగమంటే సరే నేను పోలేను. ఇప్పుడు అక్క అన్న తింటారు కదా, అప్పుడు నేను తినాలా లేదా చెప్పు చెప్పు, తినాలా లేదా?
మొన్న తినాలి,
వాళ్ళకి పప్పు నాకే పెడతావు కదా, ఇప్పుడు పప్పు పెడితే నాకు కూడా పప్పు పెడతావు కదా.
పెట్టాలి.
అలాగే చికెన్ పెట్టి నాకు పప్పు పెట్టావు కదా, ఇద్దరికి పప్పు పప్పే పెడతావు కదా.
అవును
మరి వాళ్ళకి 800 ఇచ్చినప్పుడు నాకు కూడా ఇయ్యాలి కదా.
ఇయ్యాలి.
మరి నేను అందుకే అడుగుతున్నా.
నేను ఏం చెప్తున్నా ఇను, విన్నాక చెప్పు.
చెప్పు చెప్పు.
వాళ్ళు అప్పుడు పెద్దగా ఉన్నారు, వాళ్ళు ఫిఫ్త్ చెప్పేది విను, ఇను మరి వినవు.
పెద్ద డాడీ చెప్పు చెప్పు.
వాళ్ళు ఫిఫ్త్ క్లాస్లో సెవెంత్ క్లాస్లో, అన్న సెవెంత్ క్లాసు, అక్క ఫిఫ్త్ క్లాస్ ఉండ్రు అప్పుడు. అప్పుడు
ఆ, ఆ,
అప్పుడు వాళ్ళు వాళ్ళ టీచర్లు వాళ్ళకు నాకు ఫోన్ చేసి ఏమన్నారు, సార్ మీ పాపను మేము మీ బాబును పాపను టూర్ తీసుకుపోతున్నాము అని చెప్పారు. ఇద్దరినే చెప్పిర్రు, అందులో వర్ష లేదు ఆ లిస్టులో.
ఆ, ఆ, ఆ.
ఓన్లీ అక్షర అండ్ ఆకాష్ యాదవ్ మాత్రమే ఉన్నారు.
వారికి ఇచ్చినప్పుడు నాకు కూడా ఇయ్యాలా
అరే
అంటే ఆమె ఏమన్నా వాళ్ళకి టూర్ పోనీకే 800 ఇచ్చినావు, నాకు టూర్ పోనీకి కాదు కానీ మామూలుగా 800 ఇవ్వాలి, అదే అప్పు.
800 ఇయ్యాలి.
ఇయ్యాలి కదా, ఇయ్యాలి కదా. మొన్న దసరా పండక్కి 900 1900 ఖర్చయినాయి కదా
ఎందుకంటే
రెస్టారెంట్లో పోతే.
అది నేను ఒక్కదాన్ని తిన్నా. ఆడప్పుడు కూడా నాకు లివర్ వచ్చింది డాడీ. అప్పుడు నేను కాదు డాడీ, అది నాకు లివర్ వచ్చిందా లేదా చూడు ఇక్కడ.
లివరా?
ఆ డాడీ
లివర్ వచ్చింది,
లివర్ జ్వరం వచ్చిందా లేదా?
లివరా?
జ్వరం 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 జ్వరం
ఫీవర్ వచ్చిందా?
కాదు, కోడి లివర్ వచ్చింది.
కాదు డాడీ, నాకు జ్వరం వచ్చింది డాడీ. అప్పుడు నేను ఆ రెస్టారెంట్ లో వాంతిగా చేసుకున్నా డాడీ.
అప్పుడు నాకు వేరే వచ్చింది.
మన అన్న లేకుండా కదా అప్పుడు.
అన్న లేకుండా డాడీ చెప్పేది నువ్వు.
ఏంటైతే ఏంట ఏంట
అప్పుడు వచ్చి నాకు ఫ్లేవర్ వచ్చింది, నేను హోటల్లో వాంతింగ్ చేసుకున్నా చూడు.
చేపలు ఎవరు వచ్చింది?
ఎందుకు మీరు మధ్యలో మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఎవరు వచ్చింది?
ఏంది మమ్మీ argument చేస్తున్నావు?
ఎవరో
ఏయ్
కాదు డాడీ, ఆ రోజు నాకు ఫ్లేవర్ వచ్చింది కదా డాడీ.
లివరా?
డాడీ చెప్పేది డాడీ.
లివర్ వచ్చింది.
లివర్ వచ్చింది, లివర్ వచ్చింది, లివర్ లివర్ లివర్
డాడీ
కాదు, లివర్ కాదే గుండు ఉంటుంది.
కిడ్నీ ఉంటుంది ఇక్కడ,
లివర్ కడుపులో కాదు, గుండు ఉంటుంది.
లివర్ ఇది ఉంటుంది, ఇలా గుండె ఉంటుంది, లివర్ ఉంటుంది.
సరే డాడీ,
నీకు లివర్ వచ్చింది.
ఏదో ఒకటి వచ్చింది.
యాడో వచ్చింది డాడీ, యాడో వచ్చింది పట్టు.
ఏదో ఒకటి అంటే 800 కదా.
డాడీ వచ్చింది కానీ పట్టు.
మాట్లాడు మాట్లాడు.
ఏదో తింటాడు, పొత్తు మాత్రం
గుండు 3 నెలలు వచ్చింది, 3 నెలలకి వచ్చింది నా బొచ్చు.
ఆ?
డాడీ
అలా చెప్పేది నేను.
డాడీ నాకు ఫ్లేవర్ వచ్చింది కదా డాడీ.
లివరా?
ఆ లివర్ కాదమ్మ తల్లి, ఫ్లేవర్ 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 100 సార్లు చెప్పాను ఫ్లేవర్ అని చెప్పి.
ఫ్లవర్ వచ్చింది. ఫ్లవర్ అంటే ఫ్లవర్.
లివరా? అంటే పువ్వా?
డాడీ డాడీ చెప్పేది ఎప్పుడు నాకు జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిందా?
జ్వరం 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 వచ్చింది, మస్తు జ్వరం వచ్చింది ఆ రోజు.
జాగారం చేస్తావా?
అయ్యమ్మా తల్లి. డాడీ
ఇప్పుడు నీకు 800 ఇవ్వాలి.
కాదు డాడీ, ఆ రోజు నాకు జ్వరం వచ్చింది.
జాగారం ఎందుకు చేస్తావు?
కాదా అన్నది కదా.
అరే డాడీ, ఇదంతా సోది నాకు వద్దు డాడీ, నాకు ఇదంతా సోది వద్దు. నాకు ఏదైనా ఇచ్చాయి ఉంది, ఇచ్చాయి ఇచ్చాయి.
800 ఇవ్వాలి. మనం 500 ఇచ్చినాగా నిన్న, మన 500 ఇచ్చినా నీకు.
మొన్న 500 దీని బిడ్డకి ఇచ్చిన, అన్న బిడ్డకి ఇచ్చిన, నా బిడ్డకి ఇచ్చిన, అవి లెక్కలేవు.
మరి ముగ్గురు సమానం ఇచ్చినా?
నువ్వేం కదా, మేము పప్పన్నం తింటున్నావు.
నువ్వు పెద్దగా పైనకెళ్ళి వచ్చినావు,
కాదాడి
పైనకెళ్ళి వచ్చినావు, మీదకి వచ్చినావు.
చెత్త కుండీలకి
అది కాదు డాడీ, ఫస్ట్ నువ్వు ఇలా 800 ఇచ్చినావు.
ఇచ్చిన అయిపోయా.
అవి అయిపోయి ఎట్లా అయిపోతుంది? నాకు ఏం అయిపోతే అవి
అంటే వాళ్ళకి మంచి డ్రెస్ కొన్నా, నీకు మంచి డ్రెస్ కొన్నా.
అయితే నాకు నువ్వెందుకు కొనలే? అవే పైసలతో నాకు కొనేది ఉండే, మరి నాకెందుకు కొన్నావు మంచి డ్రెస్?
కాదు, మొన్న దసరా కాదు, మొన్న దసరాకి 3 డ్రెస్సులు కొనలే.
మూడు డ్రెస్సులు, మూడు డ్రెస్సులు.
అమ్మా, నేను 2 కొన్నా, నువ్వు 3 కొన్నావు.
అరే కాదు డాడీ,
ఇగో ఈ డ్రెస్ కూడా ఇప్పించింది డాడీ.
నువ్వు డాడీ ఎంత సోది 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 వద్దు, నువ్వే ఇప్పుడు సోది కాదు డాడీ, నువ్వు మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ వాళ్ళకి 800 ఇచ్చినావు, వాళ్ళకి ఇచ్చినప్పుడు నాకు కూడా ఇయ్యాలా లేదా?
నీకు 500 ఇచ్చినా కదా.
ఇయ్యాలా లేదా? గరేక 500 కాదే, ఇంకా 500 పక్కన పెట్టు. 800 ఇయ్యాలా లేదా?
ఇంకా 300 ఇవ్వాలి అంతేగా.
300 కాదేమో తల్లి.
అరే మొన్న నీకు 500 ఇచ్చినా కాబట్టి
అరే డాడీ, అవి నువ్వు ట్రిప్కి పోయి వచ్చినావు కదా, తిరుపతి
తిరుపతి అయినావా?
తిరుపతి
పోయి వచ్చినప్పుడు ఇచ్చినావు, అవి కావు.
అవి
అవి కాక 800 తెలుగులో చెప్తున్నా చూడు, 800, 800.
నీకు ఇవ్వాలనా?
8 రూపాయలా?
ఇప్పుడు 660 ఉన్నాను అనుకుంటా.
60 అది అవి 60 రూపీస్.
అరే 60,
60 రూపాయలు.
60 రూపాయలు,
60 రూపాయలు తెలుగులో చెప్తు కావాలా?
63.
6 రూపాయల?
ప్రొడక్షన్ చేయక జరుగుతుంది
ఏం గొక్కుతున్నాయి పెన్లా?
కాదేమైనా మీదేమో ఉంది. అదే పెట్టి నువ్వు నాకు 800 800
మొన్న 5 ఇచ్చినా కదా.
అమ్మా తల్లి, అక్క బిడంకి ఇచ్చిన 500.
డాడీ.
అన్నకు బిడంకి ఇచ్చిన 500.
డాడీ, డాడీ, దీని మూడు, దీని ఎట్లా మూడు ఉన్నాయి.
ఇంకెందుకే మనకు మూడు ఉంటే ఆరు ఉంటుంది, ఇంకెందుకే? మంచి పుల్లలు పెడుతున్నందుకు నాకు పైసలు వచ్చాయి, కుళ్ళే కుళ్ళు.
ఫుల్.
ఆ, నువ్వే కుళ్ళు పోతాను. చే చే చే, ఎంత కుళ్ళు పోతా.
ఇస్తా ఇస్తా బేటా, నీకు ఇస్తా. వెయిట్ వెయిట్ కాదు, విను, వెయిట్ కాదు. నీకు అక్కక అన్నకు తెలియకుండా, అక్కకు అన్న తెలియకుండా సపరేట్గా నువ్వు దాచిపెట్టుకో, నేను ఇస్తా.
దగ్గకు. దాపెట్టుకుంటా కానీ అలా తెలవాలి. మళ్ళీ నేను దొంగతనం చేసిన అంటారు వాళ్ళు. అప్పుడు నేను ఏం చేస్తా? ఏం చేస్తప్పుడు అలా అన్న అంటారే, భయ్య అన్న అంటది.
మరి అట్లా అంటావు నువ్వు, ఎట్లా అంటావు నువ్వు, ఎట్లా పెట్టా మరి?
కాదే, వాళ్ళ ముంగట్టే, వాళ్ళ కళ్ళ కళ్ళు ముంగట్టే.
కా డాడీ, కా డాడీ.
ఏ తల్లి, మా ఎందుకు అడుగుతారంటారు?
బాగా అడుగుతారు మళ్ళా.
వాళ్ళు ఇచ్చారు వాళ్ళకి ఏదేవాళ్ళు.
ఎట్లా నాకే అర్థమవుతలేదు ఇక.
వాళ్ళు టూర్ పోయిండ్రుగా వాళ్ళు.
వాళ్ళు టూర్ వెళ్ళా లేదా అప్పుడు?
పోయిర్రు.
వాళ్ళకి ఇచ్చినావా లేదా? వాళ్ళకి ఇచ్చిన కేర్ కదా, దుకాణం బంద్ అయిపోయింది. నాది దుకాణం క్లోజ్ అయింది.
ఖేల్ ఖతం, ఖేల్ ఖతం.
దుకాణం బంద్.
యా షాపు? పైసల షాపా?
ఓ డాడీ, నీకు ఎట్లా చెప్పండి అమ్మా?
సరే, నీకు 5,000 ఇవ్వాలి కదా, అంతే కదా?
సరే, ఇదాను 5,000 ఇదాను.
5,000 తీసుకో.